హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు వంటకాలే చూపిస్తాను కదండి, ఏంటా ఈరోజు Plants చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, ఎప్పుడు కూడా మనం ఏ పనైనా శ్రద్ధగా చేయాలని చెప్తాను కదండి. అలాగా మా ఇంటి ముందు చక్కగా ఇలాగా ఒక 10 కుండీలు పెట్టుకుని Plants వేసుకుని అదొక ఎక్సర్సైజ్లా చేసుకుంటానండి నేను. అది కూడా ఇల్లాలికి ఎంతో ఎక్సర్సైజ్ అండి. మనం Plants పెంచడం కానీ దానికి పోషణ చేయడం కానీ ఎంతో ఇదిగా చేయాలండి. అప్పుడే అవి చక్కగా ఈ విధంగా ఉంటాయండి. ఇదిగోండి, ఎప్పుడైనా సరే మనం ఈ Plants చక్కగా ఎదగాలంటే నర్సరీ వాళ్ళు ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్పిన పద్ధతులు పాటిస్తే చక్కగా ఎదుగుతాయండి. ఈ విధంగా ప్రతి వాళ్ళు మా ఇంటికి వచ్చిన వాళ్ళు అడుగుతారు నన్ను, అసలు ఇంత బాగా పెంచడానికి ఏమేమి చేస్తావని చెప్పి. అందుకని చెప్పి ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇలాగా ఎప్పుడూ కూడా చక్కగా పెరగాలంటే మనం ఇంట్లో రైస్ ఒక్కోసారి అన్నం మిగిలిపోతుంది కదండి, ఆ అన్నాన్ని అలాగే మన ఇంట్లో ఉన్న పుల్లటి మజ్జిగని మిక్సీ ఆడేసి మెత్తగా వాటిలో బాగా వాటర్ పోసేసి ఆ వాటర్ని తరచూ ఇలాగా Plantsకి ఇస్తూ ఉండాలండి. అది కూడా ఉదయం సాయంత్రం కూడా మనం వాటరు ఎక్కువగా పోయకుండా ఒక్క చిన్న గ్లాసుడు సరిపోతాయండి. కుండీల్లోంచి కిందకు వచ్చేయకుండా ఉంటాయి. అలాగే మనం ఒక్కొక్క గ్లాసు ఉదయం ఒక గ్లాస్ కింద, మళ్ళీ సాయంత్రం ఒక గ్లాస్ కింద పోస్తే మనకి ఆ మొక్కలకి చక్కగా ఎదగడానికి పోషణలా ఉంటుందండి. మధ్య మధ్యలో మనం ఆవాల్ని నానబెట్టేసి మిక్సీ ఆడేసి దాంట్లో అలా ఉంచేసుకుని అప్పుడప్పుడు దాంట్లో వాటర్ చేర్చి మొక్కల్లో పోస్తూ ఉంటే చీడలు ఏమీ రాకుండా ఉంటాయండి. ఇలా చేసినా కూడా కొన్ని కొన్ని చీడ వచ్చి మందార చెట్లకి బాగా చీడ వచ్చేస్తుందని చెప్పి ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు అతన్ని వివరంగా అడిగి ఒక్కసారి ఇంకేదన్నా ఉంటుందేమో అడిగి తేవాలని అనిపించిందండి. ఇదిగోండి తర్బూజా చూడండి, కుండీలో వేశాను, ఎంత బాగా వచ్చిందో. చక్కగా మనం తర్బూజా తెచ్చుకున్నప్పుడు ఇలా కుండీలో వేస్తే ఒక్క కాయ కాస్తుందండి. ఎందుకన్నా ఒక చెట్టుకు ఒక కాయ కాస్తుంది. బోల్డు చెట్లు వచ్చేస్తాయి కానీ మనకి ఒక ప్లాంటే మనకి గ్రోత్ అయ్యి చక్కగా ఎదిగి ఎంత బాగా కాయ కాస్తుందో. ఆ కాయ కూడా ఫుల్గా తయారయ్యాక మీకు నేను చూపిస్తాను. చక్కగా తర్బూజా అలా కాసేసరికి ఎంత ఆనందం అనిపించిందనండి. అది నేను సప్త శనివారాలు పూజ చేసుకునేటప్పుడు మా కుమారక్కయ్య తర్బూజా తెచ్చింది. ఆ తర్బూజా గింజల్ని ఇలాగ కుండీలో వేసేసరికి చక్కగా ఎంత బాగా ఎదిగిందో అది కాయ కూడా చక్కగా వచ్చింది. ఇలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి ముందు ఒక 4-5 Plants అయినా సరిపోతాయండి. అలా పెట్టుకోకుండా మనం మొక్కలు నిర్లక్ష్యం చేయడం వలన వాతావరణం ఎంత మార్పులు వచ్చేస్తున్నాయో చూడండి. అలా రాకుండా చక్కగా ఈ విధంగా ఇంటి ముందు ఒక 4-5 Plants పెంచుకోవడం అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రతి ఇంట్లో కూడా ఎక్కువ పెట్టుకోక్కర్లేదండి ప్లాంట్స్ని, ఒక్క 4-5 Plants పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి ఈ విధంగా అసలు చక్కగా ఎదుగుతాయండి. మనం చేసే దినచర్యలో భాగంగా పెట్టుకుని చక్కగా చెప్పాను కదండి మనం వాటర్ ఎలా పోయాలో, అలాగే అప్పుడప్పుడు కూడా ఆవాలు కానీ ఆవాల్ని మనం నానబెట్టేసి మిక్సీ ఆడేసి దాంట్లో వాటర్ కలిపేసి ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వాటికి పోయాలి. అదేవిధంగా మనం మిగిలిపోయిన అన్నాన్ని అలాగే పెరుగు కలిపేసి మిక్సీ ఆడేసి దాన్ని కూడా మొక్కల్లో పోస్తే ఎంత పోషణనండి వాటికి. ఇలాగ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా మనం వాతావరణ పరిరక్షణ కోసం అని చెప్పి ఒక్క 4-5 Plants ఇంటి ముందు పెంచుకుంటే చాలండి. చక్కగా మనకి ప్రతి ఇల్లాలికి ఎంతో ఎక్సర్సైజ్లా ఉంటుంది. అలాగే ఈ విధంగా మనం వాతావరణం మనకి అనుకూలంగా మారడానికి సహాయపడుతుందండి. చూడండి ఎంత చక్కగా పెరిగినాయో ప్రతి ప్లాంట్ కూడా ఈ విధంగా ఉంటాయండి. అసలు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మొక్కలు చూసి అసలు ఎంత బాగా పెంచుతున్నావు అనేసరికి ఎంత ఆనందం అనిపిస్తుందోనండి. ఈ విధంగా ప్రతి వాళ్ళు కూడా చక్కగా మన ఇంటి ముందు ఒక్క 4-5 మొక్కలు వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇదిగోండి తర్బూజా కూడా మీకు నేను తర్వాత ఇంకా బాగా పెద్దకాయ అయ్యాక మీకు అది ఏ విధంగా ఉన్నదో నేను మీకు చూపిస్తాను. అసలు భలే వచ్చిందండి ఈ తర్బూజా. మనం కుండీలో చాలండి, కుండీలో వేసేసుకుంటే తర్బూజా గింజల్ని ఈ విధంగా ప్లాంట్లా వచ్చేస్తుంది. కొంచెం ఇలా తర్బూజా కానీ అలాగే మనం కాయగూరల మొక్కలు కానీ పెంచుకున్నప్పుడు బాగా పురుగుల్లా వచ్చేస్తాయండి. వాటికి తగిన పోషణ చేసుకుంటూ ఉండాలి.